నాకు ఈ కరోనా టైంలో విపరీతంగా రోజు పేషెంట్స్ కాల్ దేనికంటే ఒకటి Porn addiction, రెండోది masturbation addiction అండి. ఇప్పుడు ఏం తగ్గినాను కాదు, అప్పుడైతే ఇంట్లో కూర్చొని మొబైల్ చూస్తూ కూర్చున్నారు. ఐదో తరగతి చదువుకునే అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఫోన్కి అడిక్ట్ అయిపోయి వచ్చారంటే, మనం ఈ ఆన్లైన్ ఎడ్యుకేషన్ స్టార్ట్ అయింది కదండి, ఆన్లైన్ క్లాసులు స్కూల్ పిల్లలకి ఎవరో ఒకరు పంపేవారు, అది పాపప్ నొక్కేవారు, అలవాటు అయిపోయింది. ఫోన్ వ్యసనం అనేది దయా దారుణంగా అయింది. పెళ్ళై పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఈనాడు కాపురాలు చేయడం మానేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. నాకు కొంతమంది పేషెంట్స్ ఉన్నారు, ఇప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చాక బాగుపడ్డారు. ఒక మూడేళ్ల క్రితం పెళ్ళిళ్ళైనా ఇప్పటివరకు ఫస్ట్ నైట్ అవ్వలేదండి. వీళ్ళు పిల్లల దగ్గర సెక్స్ చేయలేకపోతున్నారు. కారణం ఏంటి? Porn addiction అండి. వాళ్ళ ఆయు స్టిమ్యులేషన్ ద్వారా ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఫోన్కి అడిక్ట్ అయిపోయి పిల్లల దగ్గర స్పందనలు రావడం లేదు, పిల్లల్ని సెక్స్ చేయలేకపోతున్నారు. రోజు మాస్టర్బేషన్ చేసుకోవడం, ఐదు సార్లు ఆరు సార్లు ఏడు సార్లు ఎనిమిది సార్లు పది సార్లు చేసుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, అది అయ్యేదాకా నిద్ర పట్టకపోవడం, నాకు నేనే ట్రీట్మెంట్ ఇచ్చి నాకు నేనే తగ్గించుకుంటానని చెప్పేసి అలా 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 డిలే చేసేసి పెళ్ళిళ్ళు అయిపోయి ఆఖరు కొంతమంది పిల్లలు అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. కొంతమంది అయితే ఇంకా పిల్లలు పుట్టలేదని లేడీస్ని బ్లేమ్ చేస్తారు కదండి, లేడీస్ బ్లేమ్ కూడా గురయ్యారు. వీళ్ళు డబ్బులు బాగా సంపాదించి సక్సెస్ అయిపోయి కుటుంబం పరిస్థితులలో మాత్రం వెనకబడిపోయి జీవితంలో ముందుకి వెళ్ళలేక ఉండిపోయారు అనమాట. అందుచేత ఫోన్ వ్యసనానికి బై బై చెప్పడం అనేది చాలా ప్రధానమైన విషయం అండి. ఈ వ్యసనానికి బై బై చెప్పకపోతే జీవితంలో మనం వెనకబడిపోతాం. ఈ పుస్తకంలో మీకు ఏ విధంగా మీకు ఫోన్ వ్యసనానికి బై బై చెప్పాలనేది చాలా చాలా చక్కటి సింపుల్ టెక్నిక్స్. మీరు challenge twenty one days challenge, ten day challenge, one month challenge అనే ఛాలెంజ్లు ఉంటాయి. ఎందుకు ఫోన్కి అడిక్ట్ అవుతాం, డోపమైన్ యొక్క పద్ధతి ఏంటి, ఆ డోపమైన్ అడిక్షన్ నుంచి ఎలా బయటపడాలి, ఎందుచేత మనకి అంత అడిక్ట్ గురి ఉంది, దాని నుంచి బయటపడడానికి ఎన్ని రకాల టెక్నిక్స్ చెప్పానండి దీంట్లో. మీకు మీరు సెల్ఫ్గా చేసుకునే టెక్నిక్స్ అని కూడా C B T techniques, R E B T techniques and also కాస్త మీకు ఈజీగా ఉండే టెక్నిక్స్. ఈ ప్రేమ బంధాలని పోర్ని వ్యసనం చేస్తుంది, భార్య భర్త సంబంధాలు దెబ్బతీస్తుంది, కుటుంబంలో చిచ్చులు పెడుతుందండి. చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, చాలామంది దేని మీద కాన్సన్ట్రేట్ చేయడం లేక బాధపడుతున్నారు. సో ఫోన్ వ్యసనం నుంచి బయటపడే రకరకాల మార్గాలు చెప్పాను, టెక్నిక్స్ చెప్పాను, ఈజీగా చెప్పాను. ఇది ఆఫ్టర్ చాలా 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 చిన్న పుస్తకం. చిన్న పుస్తకం అంటే మరీ చిన్న పుస్తకం కాదు, కానీ నో ఫ్యాప్ అనే ఉద్యమం కూడా ఉందండి, చాలామందికి తెలియదు అది. దాని గురించి చెప్పిన అది నిజమా కాదా, దాని ద్వారా కూడా మనం తగ్గించుకోవచ్చు, స్పిరిచువాలిటీ ద్వారా తగ్గించుకోవచ్చు, CBT ద్వారా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఆ టెక్నిక్స్ అన్ని దీంట్లో చెప్పాను, అలా తగ్గించుకోవాలి. నో ఫ్యాప్ గురించి కూడా చెప్పాను.
సో నీ అభివృద్ధికి అడ్డంకులేసేది ఎవరంటే మీ పక్కోడు, ఎదురింటోడు సుబ్బారావు, వెంకట్రావు కాదండి, మీ బాస్ కూడా కాదు. మరి ఎవరు? నువ్వే. నీ అలవాట్లే నీ జీవితం. నువ్వు మంచి అలవాట్లు ఉంటే గొప్పవాడు అవుతావు, చెడ్డ అలవాట్లు అయితే నువ్వు సర్వనాశనం అయిపోతావు. Porn addiction అనేది ఒక టెక్నిక్ అండి. అది ఒక సినిమాని మనం ఎలా తీస్తారో బాహుబలి సినిమా లాగా బాహుబలి అంత అంగాలు, బాహుబలి అంత బ్రెస్ట్లో, బాహుబలి ఇంప్లాంట్ చేసిన వాటితో తీస్తుంటారండి. సో ప్రేమ పట్ల అనుభూతులు తగ్గిపోతాయి, పోర్న్ పట్ల అనుభూతులు పెరిగిపోతాయి, గిల్ట్ ఫీలింగ్ పెరిగిపోతుంది, డిప్రెషన్ పెరిగిపోతుంది, నిద్ర పట్టదండి, యాంగ్జైటీ ఉండదు, ఆఫీస్ పనులు కూడా చేయరు. నేను ఎలాగ తయారైపోతున్నాను, ఎలా తయారైపోతున్నాను, తప్పు తప్పు తప్పు, నేను దిగజారిపోతున్నాను దిగజారిపోతున్నాను చేసి బాధపడతాను. పెళ్ళం కళ్ళల్లో కూడా చూడండి, పెళ్ళం నిద్రపోతాను కానీ ఇంటికి రారండి చాలామంది. పెళ్ళాన్ని ఈ రూములో పడుకుంటాడు, ఆ రూములో పడుకుంటాడు. సో ఇరవై ఒక్క రోజుల్లో తిరిగి నువ్వు నువ్వు రీహాబిలిటేట్ చేయడం ఎలాగ, పునరావాసం ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్ అనమాట ఇది. సో ఈ విధంగా మీరు టెక్నిక్లు పాటిస్తే మీరు ఫెయిల్ అయినా రిలాప్స్ అయినా, దీని ఫెయిల్ చెప్పాను, స్టాప్ చేయడం, కష్టంగా ఉండడం, మళ్ళీ మానడం, తర్వాత ఇంకా ఫ్రీగా మానడం, మళ్ళీ ఏదో టైంలో రిలాప్స్ అవుతుంది. రిలాప్స్ అయితే బాధపడకూడదు, ఎందుకంటే రిలాప్స్ అనేది తిరిగి సక్సెస్ అయ్యడానికి ఒక ఒక మార్గం చూపిస్తుంది కాబట్టి అవన్నీ చెప్పాను. ఏ ఏ ఫేజుల్లో ఎలా ఉంటుందో చెప్పానండి. అంచేత ఎవరైనా సరే మానడానికి ప్రయత్నించినప్పుడు ఎప్పుడెప్పుడు ఎలా ఉంటుందో చెప్పాను. అవన్నీ మీకు సైకలాజికల్గా బిహేవియరల్ సైన్స్ అంటే నిజాలండి అవన్నీ కూడా. దాని నుంచి బయటపడ్డ వాళ్ళ యొక్క కథలు కూడా చెప్పాను, వాళ్ళు ఎంతెంత సక్సెస్ సాధించారో కూడా చెప్పాను. రియల్ స్టోరీస్ అంటే నేను ట్రీట్మెంట్ ఇచ్చిన వాళ్ళలో వాళ్ళందరూ కూడా చెప్పాను, వాళ్ళందరూ ఎంత బాగున్నారో కూడా చెప్పాను. మీరు ఇక్కడ పాఠకుల్లో చాలా మందికి ఫోన్ అడిక్షన్ ఉంది. అది నాకు ఎలా తెలుసు అంటే నాకు ఫోన్లు చేస్తారు కాబట్టి, నాకు మెసేజ్ పెడతారు కాబట్టి, నాకు అదే ప్రాబ్లం ఉందని చెప్తుంటారు కాబట్టి. సో ఫోన్ వ్యసనాన్ని ఆపిన తర్వాత కొత్త జీవితాన్ని ప్రారంభించగలగడం అనేది నేను మళ్ళీ తిరిగి నిన్ను నువ్వు సెల్ఫ్ ఇన్స్పిరేషన్ చేసుకుని, సెల్ఫ్ మోటివేషన్ చేసుకుని లైఫ్లో ముందుకెళ్ళడానికి తగిన టెక్నిక్లు పాటిస్తే నువ్వు జీరో నుంచి హీరో అవుతావు. ఆల్రెడీ నువ్వు హీరోవే, ఈ పోర్న్ కారణంగా నీ జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నావు. సో ముందులే మంచికాలం ముందు ముందు కంటే ఈ వ్యసనం నుంచి బయటపడినప్పుడు మాత్రమే ముందు ముందుగా అవుతుంది, లేకపోతే ఫోన్ అడిక్షన్ అనేది నిన్ను మటా చేసి పడేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. సో ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. ఈ ఈ బుక్ కావాలనుకుంటే కింద లింక్ ఉండదు, క్లిక్ చేయండి. లేదంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. ఒక వన్ మంత్ టూ మంత్స్లో దీని నుంచి బయటపడండి, మళ్ళీ రిలాప్స్ అవుతుంది. ఈసారి ఇంకా ఈజీగా దాని నుంచి బయటపడతారు. రిలాప్స్ అవడం అనేది కామన్ అండి. అది మొన్న నిన్న కాక మొన్న చేశాను, రెండేళ్ళ క్రితం ట్రీట్మెంట్ ఇచ్చాను. సార్ నేను మానేశానంటే మళ్ళీ రీసెంట్గా మొదలు పెట్టానండి. It's a relapse. రెండేళ్ళు మానేశాడు కదా, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాడంటే మానేసినాడు తిరిగి సక్సెస్ కాగలడని అర్థం. ఎందుకంటే మొదట చాలా కష్టంగా మానగలడు, ఈసారికైనా రిలాప్స్ అయితే అంత కష్టంగా అనిపించదు. It's a journey అనమాట. సో మీరందరూ బాగుంటారు. కింద పుస్తకం క్లిక్ చేయండి, దాని నుంచి బయటపడండి, హ్యాపీగా ఆనందంగా ఉండండి. మీ మూడు పిల్లలు హ్యాపీగా ఉండడానికి మీ భార్య పక్కన ఉంది కదండి. మర్చిపోయింది, భార్యలు కూడా ఇది ఉంది. ఈ నెలలో ఒక అమ్మాయి పెళ్ళి ఒక పెద్ద డాక్టర్ని చేసుకుంటుంది. తను కూడా ఫోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోయిన సంసారాన్ని పనిచేసి చేసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ క్రితం నేను ట్రీట్మెంట్ ఇచ్చాను. ఒక వారం రోజుల క్రితం పెళ్లి కుదిరింది, ఎంగేజ్మెంట్ కూడా అయింది, పెళ్లి కూడా రమ్మని పిలిచింది. నేను సెక్స్ పనిచేయనమని చెప్పేసి వేజైనా లూజ్ అయిపోయిందని చెప్పేసి సర్జరీ కూడా చేయించుకుంది అమ్మాయి. లక్షన్నర ఎంత ఖర్చు పెట్టి మళ్ళీ ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ ఏదో చేయించుకుంది. ఇవన్నిటికి కారణం ఏంటంటే ఎక్కువగా లేడీస్ కాదు జెంట్స్ కలిసి ఫోనోగ్రఫీ చూసి వాళ్ళకి వాళ్ళు మాస్టర్బేషన్ చేసుకుంటే లోపం ఉందని ఫీలింగ్ వస్తుంది. తమకల్లా లోపం ఉంది, మేము అడిక్ట్ అయిపోయాం, మేము సంసారం పనిచేయని పెళ్ళి వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ ముప్పై ఐదు ఏళ్ళ వరకు వచ్చేసిందండి అమ్మాయి. మంచి గవర్నమెంట్ జాబ్, ఇప్పుడు మొగుడు కూడా మంచి డాక్ డాక్టర్ మొగుడు దొరికాడు, చాలా మంచివాడండి, హ్యాపీగా దొరికాడండి. మంచి గవర్నమెంట్ జాబులు ఉన్నా సరే అవ్వపడం కారణం ఏంటంటే because of ఆవిడ పెళ్ళిని వాయిదా వేసుకుందంటే నేను సంసారాన్ని పనిచేయను, నా వెజాన దాన్ని పని, ఎందుకంటే ఫోన్ చూసి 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 నేను మాస్టర్బేషన్ చేసి చేసుకుని పాడైపోయాను అని చెప్పి. అదేం పెట్టుకోకండి, మీరు అందరూ బాగు చేస్తారు. My హోనా, I'm there, నేనున్నాను. Bye, all the best.